కాబట్టి ఆ ఆదివరాహమూర్తికి భూదేవికి జన్మించినటువంటి వాడి నరకాసురుడు. వాడి జన్మ సామాన్యం కాదు. ఇప్పుడు ఎవరొచ్చారు వాడిని చంపడానికి? ఆయనే వచ్చాడు. ఇలా ఎందుకు జరిగింది? మళ్ళీ ఆ ప్రశ్న పక్కన పెట్టుకుని దాచుకోండి, ఆఖరణ చెప్తాను. కాబట్టి ఇప్పుడు నరకాసురుడే యుద్ధరంగంలోకి వస్తే వాడి వెనకాతల ఎంత బలగం ఉంటుందో అంత బలగం బయటికి వస్తుంది కదండి. సామాన్యమైన రాక్షసుడు కాడు నరకాసురుడు అంటే. ఆ రోజుల్లో అదితి కుండలములను వాడు తస్కరించాడంటే ఇంకంతకన్నా గొప్ప రాక్షసుడు ప్రపంచంలో ఎక్కడుంటాడు? అటువంటి వాడు వాడు వరుణుడి ఛత్రాన్ని ఎత్తుకుపోయాడు వాడు, ఓ పర్వతాన్ని ఎత్తుకుపోయాడు వాడు. అటువంటి వాడు వాడు ఎన్నింటిని పరిపాలించాడో తెలుసా అండి? పద్నాలుగు భువనములు గెలిచాడు వాడు నరకాసురుడు. ఇంకా రావణాసురుడు భూమండలం మీద తిరిగాడు వాడు, పద్నాలుగు భువనాలు నరకాసురుడు. అటువంటి వాడు. అటువంటి నరకాసురుడు యుద్ధానికి వస్తే వెనక ఎంత సైన్యం ఉంటుంది? ఇంత సైన్యాన్ని చూసిన సత్యభామ ఏమనాలి? అయ్య బాబోయ్, ఏమిటండి ఈ సైన్యం అసలు? మీరు కొంత సైన్యాన్ని తీసుకుని రావలసింది, టిక్కు టక్కులాడించుకుంటూ గరుత్మంతుడిని ఎక్కొచ్చేశారు అనాలి. ఆవిడ ఏమందో తెలుసా అండి? ఆశ్చర్యకరంగా దీని వెనకాతల ఉన్న రహస్యాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ పక్కన పెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు ఆవిడంది, ఏమండి నేను యుద్ధం చేద్దాం అనుకుంటున్నానండి. ఇందాక యుద్ధ భూమికి వస్తానండి, ఇప్పుడు ఏమండి నాకు యుద్ధం చేద్దాం అనిపిస్తోందండి అని దభాలన లేచి, ఇప్పటిదాకా ఎక్కడుంది? మీ భుజములనబడేటటువంటి దుర్గముల మాటునుంటానంది, వెనకాల కూర్చుంది. ఇప్పుడేం చేసింది? దభాలన లేచి ముందుకొస్తోంది. పోతన గారు పొంగిపోయారు ఆ సత్యభామ దర్శనం. ఈ సత్యభామ చేస్తున్నటువంటి యుద్ధం పద్యాలు వింటే వచ్చే లాభం ఏమిటో మీకు ఆఖరణ చెప్తాను. అందుకునంత వర్ణన చేశారు పోతన గారే, అమాయకుడై వర్ణన చేయలేదు. వేణుంజల్లి సంఘటిత నీవీబంధయై భూషణ శ్రేణిందాల్చి ముఖేందు మండల మరీచించాముల్వల్వగా పాణిం పయ్యద చక్కగా తురిమి శుంభద్వీర సంరంభయై ఏణీలోచన లేచి నిల్చెతన ప్రాణేశాగ్రభాగంబునన్. దభాలన లేచిందిట, తన భర్త ముందుకొచ్చి నిలబడిందిట ప్రాణేశాగ్రభాగంబునన్. ఇప్పటి వరకు వెనకాతలకు వచ్చింది, ఇప్పుడు ముందుకొచ్చి నిలబడింది. ఎలా నిలబడిందిట? ఆ నిలబడగానే వేణుంజల్లము పెట్టి పెద్ద జడ. అసలు సత్యభామ అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏమిటంటే ఆ జడ. కాబట్టి ఆ జడను ఒక్కసారి తీసుకుని ఇలా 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 ముడి వేసేసుకుని గట్టిగా ఇలా ముడేసేసుకుంది, ఇంకా కదలకుండా. పెద్ద జడ కదండి మరి, త్రాచుపాములాగా. పోతన గారు ఒక లైవ్ టెలికాస్ట్ ఇస్తారు, శబ్ద చిత్రీకరణ. వేణింజల్లము వెట్టి సంఘటిత తనివీబంధయై భూషణ శ్రేణిందాల్చి. ఆ హారాలు అవి బోలెడన్ని ఆభరణాలు ఉన్నాయి, అవి కదులుతున్నప్పుడు ముందుకి వెనక్కి వెడుతూ